సౌరమానం ప్రకారం హిందూ క్యాలెండర్ను అనుసరించి శ్రావణం ఐదో నెల. ఈ మాసం ఎంతో పవిత్రమైనది. ఆధ్యాత్మికంగా విశిష్టత కలిగిన శ్రావణం శివారాధన కూడా శ్రేష్టమైంది. ఈ నెలలోనూ సూర్యుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. హిందువులు ఎంతో పవిత్రంగా ఈ నెలలో వ్రతాలు, నోములు, పూజలు చేస్తారు. అయితే శ్రావణ మాసంలో ఎటువంటి పనులు చేస్తే అదృష్టం కలిసొస్తుంది, ఏ పూజలు చేసుకుంటే మన కోరికలు నెరవేరుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ సోమవారం వ్రతం సందర్భంగా ఉపవాస దీక్షలు చేపడతారు. మంగళవారం మంగళ గౌరీ వ్రతానికి కూడా విశిష్టత ఉంది. శ్రావణం శివుని ఆరాధనకు అనుకూలమైంది. శివుణ్ణి పూజించటం వల్ల వివాహంలో ఏర్పడిన ఆటంకాలన్నీ తొలగి చేపట్టిన పనుల్లో విజయం లభిస్తుందని వేదాలు, పురాణాలు చెప్తున్నాయి. శివపార్వతుల అనుగ్రహం శ్రావణంలో భక్తులకు లభిస్తుంది. భక్తులు తమ తప్పుల్ని మన్నించమంటూ మనస్ఫూర్తిగా వేడుకుంటే జీవితంలో ఎదురయ్యే కష్టాల నుంచి బయటపడతారు. ప్రతికూల వాతావరణం కూడా అనుకూలంగా మారుతుంది. అదృష్టం కలిసొస్తుంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం అనంతరం శివాలయాలను దర్శించాలి. పాలు, జలంతో శివుడికి అభిషేకం చేసి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. శ్రావణమాసంలో సిద్ధప్రద శివలింగాన్ని ఇంట్లో ఉంచుకుని అభిషేకం చేయాలి. చన్నీటితో శుద్ధి చేసి పాలతో అభిషేకించాలి. బిల్వపత్రాలు, విభూతిని సమర్పించాలి. దగ్గరలోని చెరువులు, నదులకు వెళ్ళి చేపలకు ఆహారం వేయాలి. గోధుమ పిండితో తయారు చేసిన ఆహారం వాటికి తినిపిస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. చేపలకు ఆహారాన్ని ఇవ్వడం అంటే శివునికి అందించినట్టే. మహామృత్యుంజయ జపం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. రోజుకు నూట ఎనిమిది సార్లు జపించాలి. మహామృత్యుంజయ హోమం కూడా శ్రావణ సోమవారం నాడు నిర్వహిస్తే మంచి ఫలితం ఉంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలు, పెళ్లికి ఆటంకాలను ఎదుర్కొంటూ ఉంటే కనుక కుంకుమ పువ్వు కలిపిన పాలతో శివుడికి అభిషేకం చేయాలి. శివపార్వతుల అనుగ్రహం పొంది వ్యక్తిగత బంధాల్లో ఏర్పడిన అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఆవులు, గేదెలకు పచ్చగడ్డి తినిపిస్తే శ్రేయస్సు కలుగుతుంది. విజయాలు వెతుక్కుంటూ వస్తాయి. ఇంట్లో మానసిక ప్రశాంతత, ఐశ్వర్యం ప్రాప్తించాలంటే రోజూ కూడా పేదలకు అన్నదానం చేయాలి. దీనివల్ల పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది. ఇరవై ఒక్క బిల్వ పత్రాలపై చందనంతో ఓం నమశివాయాన్ని రాసి శివలింగానికి అభిషేకం చేస్తే మనసులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. శ్రావణంలో రోజూ గోమూత్రంతో ఇంటిలో శుద్ధి చేస్తే అనుగ్రహంతో పాటు విజయమూ దక్కుతుంది. శ్రావణ సోమవారం రోజున శివుడికి రుద్రాభిషేకం లేదా అభిషేకం చేయడం వల్ల కుజ దోష ప్రభావం తగ్గిపోతుంది. కొన్ని పనులు చేయటం వల్ల ప్రతికూలతలు ఎదురవుతాయి. ఇంట్లో అశాంతి నెలకొంటుంది.
మాంసాహారం, మద్యానికి దూరంగా ఉండాలి. ఈ నెల రోజులు కూడా శాకాహారమే తీసుకోవాలి. శ్రావణంలో పాముల్ని చంపితే దోషం పట్టుకుంటుంది. పాములు శివుడికి ప్రియమైనవిగా భావిస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.